ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై సుదీర్ఘంగా విమర్శలు చేశారు. పీజేఆర్ మరణ సమయంలో కుటుంబం సెంటిమెంట్ బయటపెట్టి బొమ్మగా ఆచరణాత్మకంగా ఎందుకు నిలబడలేదని ఆయన ప్రశ్నించారు. ఆ సమయంలో కుటుంబం సెంటిమెంట్ పట్టించుకోకపోయినా వారు ఇప్పుడు ఎక్కడి నుంచి సెంటిమెంట్ తీసుకొచ్చారు అని రేవంత్ విమర్శించారు. ఇక ప్రజా భావాలను రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించరాదన్న ఒకే ఒక్క ఎన్నికల తీర్పు కోసం అనుచిత భావ ప్రయోజనాలు చేస్తూ సింపతిని ఓట్లు పొందడానికి ప్రయత్నించడం సరికాదని రేవంత్ విమర్శించారు. ఇక రాష్ట్ర అభివృద్ధి పదంలో ప్రజల వంట మౌలిక సమస్యలపై కాంగ్రెస్ ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుందని, ఈసారి ప్రజలు మోసపోయారని ఆయన హెచ్చరించారు. ఇక చలామణిలో ఉన్న విషయాలను నిజాయితీతో బోధిస్తూ ప్రభుత్వం పనులనే న్యాయంగా ప్రజలకు చూపిస్తామన్నారు రేవంత్.
కల్వకుంట్ల చంద్రశేఖరరావు, ఆయన కొడుకు కల్వకుంట్ల తారక రామారావు కాదా? మంచి సాంప్రదాయం. ఎవరైనా ఎమ్మెల్యేలు చనిపోతే ఆ కుటుంబానికి ఏకగ్రీవం ఇచ్చే సాంప్రదాయాన్ని తుంగలో తొక్కి ఉప ఎన్నికలు తెచ్చి ఈ ఖైరతాబాదే కాదు, పాలేరులో రామిరెడ్డి వెంకటరెడ్డి చచ్చిపోయినా, నారాయణఖేడ్లో కిష్టారెడ్డి చచ్చిపోయినా, ఆనాడు పాలేరులో రామిరెడ్డి వెంకటరెడ్డి సతీమణి నించుంటే ఆ సతీమణికి వ్యతిరేకంగా అభ్యర్థిని పెట్టి ఎన్నికల్లో ఓడించింది కేసీఆర్ కాదా? నేను ఇవాళ అడుగుతున్న తండ్రి కొడుకులను, ఆనాడు మీకో నీతి, ఈనాడు మాకో నీత? నీ జాతికి అసలు నీతి ఉందా? ఒకవేళ నీ జాతికి నీతి ఉంటే ఆనాడు పీజేఆర్ మీద పోటీ పెట్టినందుకు రహమత్ నగర్ చౌరస్తాలో ఎస్పీఆర్ కాలనీలో ముక్కు నేలకు రాసి ప్రాంత పేదోళ్లకు క్షమాపణ చెప్పిన తర్వాత ఇక్కడి ప్రజలు పీజేఆర్ కుటుంబానికి ఏకగ్రీవం అవుతుంది అనుకున్న సందర్భంలో చంద్రబాబు నాయుడు రాజకీయ ప్రత్యర్థి అయినా పీజేఆర్ కుటుంబానికి అండగా నిలబడితే చంద్రశేఖరరావు ఈ ఎన్నికలలో సెంటిమెంట్ లేదు, ఈ ఎన్నికల్లో పీజేఆర్ కుటుంబానికి ఏకగ్రీవం ఇచ్చేది లేదు, ఎన్నికల్లో మేము నిలబడతామని కీర్తి శేషులు మీ అభిమాన నాయకుడు మీ గుండెల్లో ఈ రోజు కూడా గూడు కట్టుకున్న పీజేఆర్ కుటుంబం మీద అభ్యర్థిని పెట్టి ఎన్నికల్లో మద్దతు ఇవ్వమని పీజేఆర్ భార్య కుటుంబం కేసీఆర్ ను కలవడానికి ఇంటికెళ్తే 3 గంటలు ఇంటి బయట గేట్ బయట నిలబెట్టిన దుర్మార్గుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు, ఆయన కొడుకు కల్వకుంట్ల తారక రామారావు కాదా? మంచి
ఆంధ్రప్రదేశ్.